నమస్తే. అసెంబ్లీ నిర్వహణ పట్ల బీజేపీ ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీ మేము అమలు చేయలేమని చేతులెత్తేసి ప్రజల్ని దానికోసం కార్యోన్ముక్తులు చేయడం కోసం మాత్రమే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు తప్ప వేరే కాదు అని ఆరోపిస్తున్నారు బీజేపీ నాయకులు ఎమ్మెల్యేలు శంకర్ ధన్పాల్, సత్యనారాయణ గుప్తా, రాకేష్ రెడ్డిలు. ఈరోజు ఎమ్మెల్యే మన నాంపల్లిలోని పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళు మాట్లాడుతూ, శ్వేతపత్రాలు విడుదల చేసింది ప్రభుత్వం, అందులో స్పష్టత లేదు, లక్ష కోట్ల అప్పులు చేసింది, అవినీతి పాల్పడ్డది అని చెప్తున్నారు తప్ప దాని వివరాలు లేవు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద చర్చ ఎందుకు జరగనివ్వలేదు? ఇదంతా చూస్తుంటే కేవలం తామిచ్చిన హామీలు గ్యారంటీ ఆరు గ్యారంటీలని మేము అమలు చేయలేమని చేతులెత్తేసేందుకు, ఈ దిశలో ప్రజల్ని మైండ్ వాష్ చేసేందుకు అన్నట్టు మాత్రమే సమావేశాలు ఉన్నాయి అంటూ ఆరోపించారు ఈ ఎమ్మెల్యేలు.